జయంతి ఘనంగా భువనగిరి జిల్లా కేంద్రం భువనగిరిలో ఇక్కడ జరుపుకోవడం జరిగింది వారికి ఘనంగా మరి దండలు వేసి మరి వారికి ఈరోజు గొప్పగా కాంగ్రెస్ కార్యకర్తలము నాయకులమందరం కూడా మరి వారికి నివాళులు అర్పించుకున్నాం డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మరి రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఎప్పుడు కూడా ఏ నాయకుడు చేయనటువంటి కార్యక్రమాలు చేసి ప్రజల మనసులు మనలను చూరగన్నటువంటి నాయకుడు ఎవరన్నంటే అది ఓన్లీ వైఎస్ రాజశేఖర రెడ్డి అంటే ఎప్పుడు కూడా అంతకుముందున్న నాయకులు ఎవ్వరు కూడా ప్రజలకు అంత చేరువైన అంటే ఎవరు కూడా కానీ ఆ తర్వాత కూడా ఎవ్వరంతా దగ్గర కావాలి ప్రజల మనసుల్లో చిరస్థాయిగా నిలిచిపోయే నాయకుడు ఎవరు అంటే డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి అది ఎందుకైందంటే ముఖ్యంగా డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు పేద బడుగు బలహీన వర్గాలకు వాళ్ళకు సంబంధించిన అనేక కార్యక్రమాలు చేసింది అంటే పేదోడు హాస్పిటల్ పడితే ఉచిత వైద్యం ఇవ్వాలి పేదోడు ఎంత పెద్ద ఆసుపత్రి అయినా పోయి ఉచితంగా వైద్య సేవలు చేసుకోవచ్చు అని చెప్పి వాళ్ళకి ఆరోగ్యశ్రీ మొదటిసారి దేశంలో పెట్టినటువంటి నాయకుడు అంటే డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు పేదోళ్ళు ఇంజనీర్లు డాక్టర్లు కావాలి డబ్బులున్నా లేకున్నా అని ఈరోజు రాష్ట్రంలో ఉన్న ఇంజనీర్లు డాక్టర్లు పేదోళ్ళ పిల్లలు అయినరంటే అది వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కలవ నాటి కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన కార్యక్రమాలది మరి అట్లాంటి ఫీజు రియంబర్స్మెంట్ ఉచిత విద్య అది రెండోది మరి ఇట్లా అనేక ప్రతిభేదవానికి ఇల్లు కట్టించే కార్యక్రమం చేశారు నలభై ఐదు లక్షల ఇళ్ళు ఈ తెలుగు రాష్ట్రాలు రెండు రాష్ట్రాల్లో నాటి ఉమ్మడి రాష్ట్రంలో కట్టించిన ఘనత అంటే వైఎస్ రాజశేఖర మరి మొన్న పోయిన పదేళ్ళ ప్రభుత్వం చూసినాం టీఆర్ఎస్ ప్రభుత్వం ఒక్క ఇల్లు కట్టేయలే అంటే ఏమన్నా బుద్ధి జ్ఞానం ఉందా అంటే అక్కడికి ఇక్కడికి పోలిక చూడుర్రి అసలు పోలికనే లేదు అలా సగం కట్టేయలే అసలు ఒక్కటి కూడా ఇయ్యలే అది మరి వాళ్ళకి ఎందుకు అర్థం కాదు తెలియదు సరే అట్లాంటి ప్రతి ఇరువు నలభై ఐదు లక్షల ఇండ్లు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కట్టించి ఒక తెలంగాణలో ఇరవై లక్షల ఇండ్లు కట్టించిన ఘనత అంటే డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారిది అట్లా ఇండ్లు ఇచ్చిండు ప్రతి పేదవాడు మంచిగా సుఖంగా బతకాలని చెప్పి అయితే అన్నిటికంటే ముఖ్యంగా రైతులకైతే రైతు పక్షపాతిగా ఉన్న నాయబ్రహురా అంటే డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి ఆయన వస్తూనే మొదటి సంతకమే ఉచిత కరెంటు మీద పెట్టి ఉచిత విద్యుత్ ఇవ్వాలి ఉచిత కరెంట్ ఇవ్వాలని చెప్పి చేసి మొదటి సంతకంతో రైతులు కరెంటు బిల్లు కట్టాల్సిన అవసరం లేదని చెప్పిన నాయకుడు ఎవరంటే అది వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆయన వస్తూనే ఆ సంతకం పెట్టి అది అమలు చేసిండు అట్లనే రైతులకు రుణమాఫీ కూడా నాడు చేసిండ్రు నాడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వం సోనియా గాంధీ గారి ఆశయాలు ఆశించలతో నాడు రుణమాఫీ జరిగింది మళ్ళా రెండు వేల తొమ్మి రెండు వేల నాలుగుల జరిగింది రుణమాఫీ అంటే మళ్ళీ ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగుల మళ్ళా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాకనే రేవంత్ రెడ్డి గారు గౌరవ ముఖ్యమంత్రి గారు ఆధ్వర్యంలో ఇప్పుడు మళ్ళా రుణమాఫీ జరుగుతుంది అంటే కాంగ్రెస్ హయాంలోనే రైతులకు మేలు జరుగుతుంది రుణమాఫీ జరుగుతుంది మరి అట్లాంటి రుణమాఫీ కార్యక్రమం నాడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు హ్యామ్లో అయింది రైతులకు ఎనలేని మేలు చేసి రైతుల గుండెల్లో కూడా ఉన్నటువంటి నాయకులు చిరస్మరణీయంగా మనం అందరం కూడా ఎప్పటికి కూడా గుర్తుపెట్టుకోవాల్సిన నాయకుడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మన అందరికీ చేరువై అందరి మనసులు మన్నాలు పొందిన నాయకుడు మనం కూడా రాజకీయ జీవితంలో ఉన్న వాళ్ళందరం కూడా ఆయన ఆశలు ఆశయాలకు అనుగుణంగా మనము నడుచుకోవాల్సిన అవసరం ఉందని కూడా చెప్తూ ఈ సందర్భంగా ఆ మహానాయకుని మేమందరం కూడా ఘనంగా నివాళులర్పిస్తాము